బయటకు వచ్చింది.
ఆవ్.
కొడుకా మైపాల రాజా, అవ్వంటే ఆలోచన లేదా, తండ్రి తాదిపరం లేదా?
ఏయ్. ఆ. ఆవ్.
కొడుకా చిన్నప్పటి కాడికెళ్ళి నిన్ను ఉల్లి పువ్వులే మల్లె ముగ్గురు సాదుకున్నావు, పెట్టిల్లు మరి చెప్ప దెబ్బేయలే.
ఆ. ఆ.
కొడుకా కాకి గద్దకు నమ్మలే, ఒకరి డబ్బు కొరకు ఆలోచన చెయ్యలే.
ఏయ్. ఆ.
మనకింత సంపదట్ట భాగ్యము కోటిగా కోట్లాది ఆస్తున్నది, లక్ష డబ్బున్నది కొడక, వాళ్ళ సొమ్ము మనకెందుకురా, వాళ్ళు వినుకొని బత్తన్ను మనకు నేను పసివిల్లని ఆదుకున్నాం.
ఆ. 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 ఆవ్.
కొడుక వాళ్ళు ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి కంచం లేదు, వాళ్ళ పేదోళ్ళు మా పిల్లలు మీకు ఏమయ్యా మీరు ఉన్న శ్రీమంతులు అంటే నేనే బతిమిలాడి కొడుకా ఆ కరసెందు నేను పెట్టుకుంటారని నా కొడుకా నేను పెళ్లి మాట్లాడుకుని వచ్చిన మాట విని ఇప్పటికైనా మించకపోయింది లేదు కొడక, అక్కడికెళ్ళిపోయి ఆ పిల్లను అనగానేమి చూడరా, నా పెళ్లి చేసుకొని వస్తే నీకు పుణ్యం ఉంటది కొడక, నీ కాళ్ళు మొక్కుతా కొడక, ఓ కొడక, నీ కాళ్ళు మొక్కుతా కొడక, ఓ కొడక, నీ కడుపు రతాల పెడతా, ఓ కొడక, నా మాట విను కొడక, నా పిల్ల ముఖం చూడరా, ఎందుకొరకంటే భార్య భర్తలు అన్నదిల్ల లెక్కుంటారా ఆలోచన పడ్డ కొడక.
ఆ. ఆ. ఏయ్. ఆ. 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 అక్క ఆగు.
ఆ తవ్వంట పోతంటే కొడక, ఓ కొడక, గా పిల్ల ఎవరంటే మైపాల రాజు భార్య పుష్పంగ రాజు కోడలంటే మన గొప్పతనం ఉంటది. ఆ పిల్లని తీసుకొచ్చిన పేదింటి పిల్లని తెచ్చి కొడుకు పెళ్లి చేస్తే అత్తనన్న పేరు వస్తుంది. కానీ మనకు మంచి పేరు ఏమొస్తుంది కొడక, మంచి పేరు వస్తుంది నీకు, లండు పేరు రాదురా. ఉన్నోడు పోయి ఉన్నోనికే పెట్టద్దు, లేనోడు పోయి ఉన్నోనికి పెట్టద్దురా. ఉన్నోని పిల్లను లేను.